దొంగలు పడ్డాక ఆరు నెలలు కుక్కలు మురిగినట్టు అంటారు. వారం రోజులు అయింది, ఆల్మోస్ట్ ఆరు రోజులు అయింది ఇప్పటికి పవన్ కళ్యాణ్ వ్యాఖ్య చేసి ఐదు రోజులు దాటి ఆరో రోజు నడుస్తున్నది. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులకు మెలకువ వచ్చింది. దీనికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఫలానా వాళ్ళు కొట్టినందుకు కాదు, ఫలానా వాళ్ళు నవ్వినందుకు అన్నట్టు జగదీష్ రెడ్డి దాని కౌంటర్ ఆల్రెడీ ఇచ్చేసిండు ఇప్పటికే. వెంటనే ఆయన మాట్లాడిన ఇరవై నాలుగు గంటల లోపు పవన్ కళ్యాణ్ మాట్లాడడం తప్పు. ఆ తప్పును ఎత్తి చూపడానికి ఇన్ని రోజులు ఎందుకు పట్టింది కాంగ్రెస్ పార్టీ కంటే, ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి, అందుకే సమస్య. పంచాయతీ ఎన్నికల్లో తెలంగాణ వాదం గట్టిగా ఉంటే రేపు కాంగ్రెస్ వాళ్ళు ఏం మాట్లాడా చూసిందా అని అంటారు కనుక దీని ఒక ప్లాన్ ప్రకారం అటుపక్క పొన్నం, పక్క బల్మూరి వెంకట్, అట్లాగే మనకు వెంకటరెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారని నేను అనుకుంటున్నాను. మొదటిగా ఆయన మాట్లాడిన మాట చూద్దాం మనం. ఇది మనకు మీరు రెండోది కూడా చెప్పారు కదా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అసలు మాట్లాడలేదంటే వేరు. జనసేన నష్ట నివారణ చర్యల కోసం ఇప్పుడు ప్రయత్నం చేస్తుంది. అఫీషియల్ ట్విట్టర్ లో చేసినా కూడా చెప్పాల్సింది ఎవరు? పవన్ కళ్యాణ్ కదా. నేను ఆ మాట ఉద్దేశపూర్వకంగా అనలేదు, ఏదో ఫ్లోక్ లో వచ్చింది అంటే వేరు. వచ్చింది మాట కూడా కాదు. ఇప్పుడు నరదిష్టి అన్నట్టు దిష్టికి ఆ బండరాయి పగిలిపోద్దని చెప్పి ఈ మాటలు అన్నాడు. దిష్టి గురించి ఏం మాట్లాడలేదంటే వేరు అనుకుంటూనే మొన్న మొందా తుఫాన్కు, అంటే బోడగుండికి మోకాడికి ముడిపెట్టినట్టు మొందా తుఫాన్కు కొబ్బరి చెట్టు నేలకూడడానికి, మొండాన్ని మేలడానికి తెలంగాణ ప్రజలను అవమానించడం ఏంది? ప్రజల నరదృష్టి ఏంది? వాళ్ళ దృష్టి దిష్టి తలిగిపోయిందని ఏమిటి? తప్పుడు మాట మాట్లాడింది కదా పవన్ కళ్యాణ్. ఇవాళ కొత్త కాదు సందీప్, మనం చూస్తున్నాం. అంతకుముందు కూడా తెలంగాణ ఏర్పడిన రోజు నుంచి అన్నము నీళ్లు ముట్టబుద్ధి కాలేదు నాకు, ఆ విభజన తప్పు విభజన జరిగింది, నేను పది రోజులు అన్నము నీళ్లు ముట్టలేదు అంటున్నాడు అన్నాడు. అప్పటి నుంచి తెలిపోయింది ఆయన తెలంగాణ శత్రువు అని. ఒక ఆయన ఒక్కడే కాదు, ఆయన మాట్లాడిన దానిలో దుర్మార్గమైన అర్థం ఉంది. దిష్టి అనే మాట మాట్లాడే తప్పు, అదో రకంగా అట్లా మాట్లాడి ఒక తెలంగాణ మొత్తం సమాజాన్ని అవమానించిన తప్పు. ఆయన బల్మూరి వెంకట వీడేది నేనే ఖండిస్తున్నాను, తప్పు అంటున్నాను. ఆ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నంలో ఆయనే సరిదిద్దుకోవాలి. ఇంకోటి, ఇప్పుడు కాలు జారితే వెనక్కి తీసుకోవచ్చు, నోరు జారితే వెనక్కి తీసుకోవడం కష్టం. కనుక ఒకవేళ మాట్లాడిన తప్పే జరిగింది అని అంటే అయిపోయేది, అది జరగలేదు. రెండోది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరి నాయకుల సంగతి చెప్తున్నాను. ఇట్లా ఆస్తులు ఇక్కడ, ఆత్మలు ఇక్కడ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం తీరికదానికి ఎక్కడికి వస్తారు? హైదరాబాద్కి వస్తారు. జగన్మోహన్ రెడ్డి వెనక ముందైనా ఆయన కూడా హైదరాబాద్కి వస్తుంటారు. వైట్ హౌస్ ఆయన రెండు ఉన్నాయి కనుక, మూడు ఉన్నాయి కనుక, అయితే తాడేపల్లి, లేకపోతే అక్కడ పోతే వైట్ హౌస్, బెంగళూరు, ఇక్కడికి పోతే ఇది. ఎందుకని చాలా మంది నాయకులకు చిన్న జ్వరం వచ్చినా ఇక్కడికి వస్తున్నారు. అంతకుముందు చూసాం కదా, ఇదే పవన్ కళ్యాణ్ జ్వరంతో బాధపడుతూ హైదరాబాద్ లో ట్రీట్మెంట్ కోసం వచ్చారు. అంటే జ్వరానికి కూడా మందు దొరుకుతలే మనకు ఆంధ్రప్రదేశ్లో. నేను నేను ప్రజలను అవమానిస్తలేను, ఈ నాయకుల పది పనితీరట. ఆనాడైనా ఏనాడైనా విభజన వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు నష్టపోయారు. ఆ ఆవేదన ఉంటది వాళ్లకు, తప్పు కూడా కాదంటున్నాను. ఒక తెలంగాణ వాదిగా ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి ప్రతి ఊళ్ళో ఏదన్నా ఒక కుటుంబం నుంచో వాళ్ళ బంధువులు ఎవరన్నా ఒకరు హైదరాబాద్ ఉంటున్నారు. దాన్ని తప్పట్టాల్సిన అవసరం లేదుగా. వాళ్ళు ఉపాధి కోసం అరవై ఏళ్ళు కలిసి ఉన్న రాష్ట్రం, అరవై ఏళ్ళు కలిసి ఉన్నప్పుడు ఇటు అటు అటు సంబంధాలు ఏర్పడితే రకరకాలుగా బంధవ్యాలు ఏర్పడతాయి కదా, తప్పుగా. కానీ ఎవరి ప్రాంతంలో వాళ్ళు ఉన్నా కూడా, వాళ్ళ ప్రజల మంచి మధ్యన సత్సంబంధాలు ఉన్నా కూడా వీళ్ళు ఇటువంటి రాజకీయ నాయకులు రెచ్చగొడుతున్నారు అంటున్నారు. చూడండి, ప్రతి చిన్నదానికి కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడితే ఏమంటాడు, మాట్లాడితే హైదరాబాద్ నేనే డెవలప్ చేసినండి, హైదరాబాద్ పుట్టింది నాతోనే అనే పరిస్థితి. నాలుగు వందల యాభై ఏళ్ళ చరిత్ర ఉన్న హైదరాబాద్ లో నీ రాజకీయం అంతా నలభై నలభై ఏళ్ళు, నాలుగు వందల ఏళ్ళు నువ్వు లేవు, హైదరాబాద్ తో సంబంధం లేకుండా ఉన్నావు. అటువంటిది హైదరాబాద్ లో ఏ అయినా కూడా ప్రతి అభివృద్ధి ప్రక్రియలో కూడా హైదరాబాద్ ప్రస్తావిస్తూ దీని మీద దృష్టి అసలు అక్కడి ఈ నాయకుల దృష్టి కాదు, ప్రజల దృష్టి ఎప్పుడు లేదు, నాయకుల దృష్టి కలుగుతున్నది. హైదరాబాద్ పచ్చగా ఉంటే అందరూ ఉన్నారు. హైదరాబాద్ లో లక్షలాది కుటుంబాలు ఇవాళ ఆ ఆంధ్రప్రదేశ్ కాదు, వేరే ప్రపంచం నుంచి చాలా దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, దేశంలోని చాలా ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఈ మాట మాట్లాడుతున్నారు కదా. అందుకనే ప్రఖ్యాత రచయిత్రి రంగనాయకమ్మ ఒక మంచి మాట అన్నారు, మనం ఇక్కడ ఉంటున్నప్పుడు మన పని మనిషి భాష కూడా మనం నేర్చుకుంటే ఎక్కిరిస్తున్నాం, పని మనిషి భాషను కూడా ఎక్కిరిస్తున్నాం, మనం హేళన చేస్తున్నాం, భాషను గౌరవిస్తలేము, మనం మింగిలి కానంత కాలం మనం ఇది జరుగుతూనే ఉంటది. రంగనాయకమ్మ గారు ఎప్పుడూ చెప్పారు, పని మనిషి భాష మనం మాట్లాడగలుగుతున్నామా, మన పని మనిషి మాట్లాడే భాషను మనం ఎక్కిరిస్తున్నాం కదా, హేళన చేస్తున్నాం కదా అన్నది అదే జరుగుతుంది. ఇవాళ జరిగింది ఏంది, ఇప్పుడు ప్రజలను అవమానించడం కాదు, కానీ ఆ ప్రజల పేరు మీద ఈ నాయకులు ఇట్లాంటి మాటలు మాట్లాడి తెలంగాణ ప్రజలను అవమానిస్తున్నారు. ఈ అవమానించిన దాన్ని పెద్ద నాయకులు కూడా పట్టించుకుంటలేరు. నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు కూడా లోపల ఆవేదన ఉంటది, పవన్ కళ్యాణ్ మాట్లాడింది తప్పు అని ఖండించలేడు, చూస్తున్నాం కదా. అందుకని ఏమంటుందంటే నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు వీళ్ళు. ఇప్పటికి కూడా పవన్ కళ్యాణ్ తన మాటలు వెనక్కి తీసుకోవాలి, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, ఒక నాయకుడికే ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఈ సినిమాల సంగతి అంటారా, భూమిపుత్రుల సిద్ధాంతం ఎక్కడ చెల్లదు, అభిమానులు ఉంటారు, చూస్తారు. నేను కూడా పవన్ కళ్యాణ్ సినిమా అభిమాని చూస్తుంటాను, మంచి సినిమాలు ఇప్పుడు చూశాను, ఖుషి నుంచి మొదలు పెడితే చాలా సినిమాలు చూశాను. కానీ సమస్య అది కాదు కదా. వ్యక్తిగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ ఒక బాధ్యతగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. రెండోది, ఉప ముఖ్యమంత్రి పదవి రాజకీయాలు శాశ్వతం కాదు, ఈ నాలుగు రోజులు ఉంటాడు. రేపు హైదరాబాద్కి రావాల్సింది కదా సినిమాల కోసం అయితే ఏ రకంగా చూసినా అంటే అన్ని మడత పెట్టుకుని పోతాడా, ఆస్తులు అప్పులు అన్ని మడత పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ పోయి ఉంటాడా? అక్కడ ఉన్న సినిమాలు అయితే సార్వజనీయంగా చూడాల్సిన ప్రజలు కదా, తెలంగాణ ప్రజలు చూస్తారు మీ సినిమా, ఆంధ్ర ప్రజలు చూస్తారు. అందుకని ఇవన్నీ అర్థం చేసుకోకుండా కేవలం రాజకీయాల కోసం ఇవాళ ముఖ్య ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్నాను కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏదో నా వెంబడి ఉంటారని చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఎవరు ఆయన మాటలు ఆ నాకు సమర్థించరు, ఆ రకంగా చెప్పాలంటే విమర్శిస్తున్నారు కూడా, చూస్తున్నాం. రాజకీయంగా ఆయన వ్యతిరేకులందరూ తప్పు అంటున్నారు, చూస్తున్నాం కదా. మరి అటువంటి అప్పుడు ఎవరి కోసం ఏదో మాట్లాడి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజల మనలో ఎలక్షన్లు కూడా లేవు, ఇప్పుడు కొన్ని ఎన్నికలు ఉన్నాయా అంటే అది కూడా లేదు. కనుక ఇటుపక్క కాంగ్రెస్ నాయకులు స్పందించేది కూడా నేమంటే ఆలస్యంగా స్పందించారు. స్పందిస్తే జగదీష్ రెడ్డి గారు స్పందించినప్పుడే స్పందించాల్సి ఉండే. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులందరూ కూడా పంచాయతీ ఎన్నికల్లో ఈ తెలంగాణ సెంటిమెంట్ ఎక్కడ పోయి బీఆర్ఎస్ పార్టీకి వస్తుందో అని చెప్పి భయంతోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తిడుతున్నారు కదా, ఇంకోటి ఏం లేదు, సమస్య లేదు. ఇప్పటికైనా సరే పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్తే సమస్య సద్దుమణిగే అవకాశం ఉందని నేను అంటున్నాను.